ఎంత డబ్బు పెడితే అంత చదువనే సిద్ధాంతం.
ఇరుకు ఇరుకు గదులల్లో విద్యార్థుల బంధించి పంజరంలోన పెట్టి పాఠాలు చెబుతారా?
బంధించి చెబుతారా?
ఆట పాటల కరువు, అదనపు క్లాసుల బరువు, ఇంటర్నెట్ల దరువు, స్వేచ్ఛ లేని చదువు.
ఉంది. ఎందుకు విద్యార్థులు కనెక్ట్ అవుతుందంటే, ప్రజెంట్ గా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు వారు అనుభవిస్తున్నటువంటి మానసిక పరమైన సంఘర్షణని ఒకసారి కళ్ళకు కట్టినట్టుగా అనిపిస్తా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీలో సివిల్ సర్వీస్ అకాడమీకి డైరెక్టర్గా నేను ఉన్నాను. అక్కడ ఒక 500-600 మంది పిల్లలకు కోచింగ్ ఇస్తూ ఉంటాము ఫ్రీగా. అందరూ కూడా ఈ సినిమాలో ఉన్నటువంటి గ్రామీణ పేద బడుగు బలహీన వర్గాల పిల్లలే. వాళ్ళలో ఉన్నటువంటి ఒక మానసిక సంఘర్షణని తెర మీద ఎక్కిస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా ద్వారా ఒకటి ప్రేక్షకులకు అర్థమవుతుంది. రెండోది, నాకు ఈ సినిమాలో నచ్చినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఈ ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క యాంగ్జైటీ. తల్లిదండ్రులు ఏ విధమైన యాంగ్జైటీగా ఉంటారు? రెండు రకాల తల్లిదండ్రులు ఉంటారు. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల్ని పదే పదే చదవమని చెప్పి ఆ చదువు ద్వారా, విజ్ఞానం ద్వారా వచ్చినటువంటి డబ్బుల ద్వారా సంతోషంగా ఉండొచ్చని కళ్ళగడిగిన తల్లిదండ్రులు వాళ్ళ యొక్క ఇది ఎట్లా ఉంటుందనేది ఒకటి మనకి చిత్రం ద్వారా అర్థం అవుతుంది. అదేవిధంగా మధ్యతరగతి వర్గం వాళ్ళకు ఉండేటటువంటి ఆశలు ఎట్లా ఉంటాయి, అక్కడ నారాయణమూర్తి గారి వేషంలో ఉన్నటువంటి పాత్రధారులు రెండు జనరేషన్స్ ఎట్లా ఉన్నది, ఆ రెండు జనరేషన్ తర్వాత ఉన్నటువంటి ప్రజెంట్ జనరేషన్ ఎట్లా ఉన్నది అనేది మనకి అర్థమవుతూ ఉంటుంది. అంతేకాకుండా మాఫియా, ఇవాళ ఎడ్యుకేషన్ మాఫియా ఒకటి విద్యారంగంలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున ఎడ్యుకేషన్ మాఫియా వస్తుంది. రియల్ ఎస్టేట్ మాఫియా లాగా ఎడ్యుకేషన్ మాఫియా ఎట్లా వస్తుంది, లిక్కర్ బిజినెస్ చేసే వాళ్ళు ఎడ్యుకేషన్లోకి ఎట్లా వస్తున్నారు అనేది కూడా ఈ సినిమాలో చాలా చక్కగా చూపించడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే I can't breathe, I can't breathe అనేటటువంటి ఇది ప్రపంచం మొత్తాన్ని, ముఖ్యంగా మూడో ప్రపంచ దేశాలను మొత్తాన్ని కదిలించినటువంటి అంశం. ఒకటే ఒక నినాదం, ఒకటే ఒక లైన్, I can't breathe అనే లైన్, దాన్ని పాటగా మలవటం, అది ప్రజెంట్ జనరేషన్ కు హత్తుకునేటట్టుగా ఆ పాటను రాయటం కూడా చాలా అద్భుతమైనటువంటిది. ఏ సినిమాలోనైనా ఒక ముఖ్యమైన స్టోరీ ఉండటం, ఆ స్టోరీని టచ్ అయ్యేటటువంటి సాంగ్స్ ఉండటం ఆ మూవీకి ప్రధాన అంశంగా ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి పాటల్లో ప్రజెంట్ జనరేషన్ విద్యార్థులకు ఉపయోగపడే విధంగా ఉండటం కూడా మరొక ముఖ్యమైన అంశంగా ఉంది. ఇక గ్రామీణ ప్రాంతం నుంచి డే స్కాలర్స్ నుంచి హాస్టల్స్ కు మధ్య ఉన్నటువంటి సమస్య కానీ, ర్యాగింగ్ సమస్య కానీ, అమ్మాయిల్ని ఏ విధంగా ఇట్లా చేస్తారనేటువంటి అంశం కానీ, ఇవాళ సమాజంలో పెరుగుతున్నటువంటి నేర ప్రవృత్తి కానీ ఆధారాలు దొరకకుండా చేయటం కూడా చాలా అద్భుతంగా చిత్రీకరించారు. అక్కడ ఉన్నటువంటి తప్పు చేసిన వాళ్ళని చంపేసే క్రమంలో కూడా నటుడు చివరి వరకు ప్రేక్షకుల నుంచి ఆ డిమాండ్ వచ్చే వరకు వెయిట్ చేశాడు. అంటే వీడిని ఇప్పుడు కాలపెడితే బాగుండు, పెట్రోల్ పోస్తే బాగుండు, చంపితే బాగుండు అని ఎమోషన్స్ ప్రేక్షకుల్లో రాకుండా ప్రేక్షకుల యొక్క సహనాన్ని పరీక్షించి చివరికి అంత దుర్మార్గులను కూడా ఆ దుర్మార్గుడి చేత చివరి గత్యంతరం లేని పరిస్థితుల్లోనే దుర్మార్గుల్ని చంపటానికి కూడా, అంటే ఒకే అటెంప్ట్ లో చంపకుండా ప్రేక్షకుల నుంచి దీన్ని మనము కెటాస్ట్రఫీ అంటాం ఇంగ్లీష్ లో, the purgation of the emotions. వాళ్ళలో ఉన్నటువంటి ప్రేక్షకులు చూస్తున్నప్పుడు ప్రేక్షకుల యొక్క ఎమోషన్స్ ను చివరి దాకా కట్టిపెట్టడం, చివరి దాకా అణిచిపెట్టడం, చివరికి ప్రేక్షకుల చేత వేరే దారి లేకుండా ఈ పొయిటిక్ జస్టిస్ అంటాం దీన్ని. మళ్ళీ good things should be rewarded, evil things should be punished అంటాం. అంటే శిష్ట రక్షణ దుష్ట శిక్షణ అనేది చివరి దాకా మనకు కనిపిస్తూ ఉంటుంది.